Eighth class నుండి జంతువుల నుండి ఆహారోత్పత్తిలో కోళ్ల పరిశ్రమ గురించి తెలుసుకుందామండి. అధిక మొత్తంలో కోళ్లను ఉత్పత్తి చేసి పెంచడాన్ని కోళ్ల పరిశ్రమ అంటారండి. ప్రపంచవ్యాప్తంగా బిలియన్ కోళ్లను గుడ్లు మాంసం కోసం పెంచుతున్నారు. బిలియన్ కోళ్లను గుర్తుపెట్టుకోండి, బిలియన్ కోళ్లను. గ్రామంలో సాధారణంగా రైతులు పశువులతో పాటు కోళ్లను కూడా పెంచుతారు. స్థానిక రకాలు నాటుకోడి, సీమకోడి అండి. మనం ఎక్కువగా పిలుస్తామండి నాటుకోడి, సీమకోడి అని పిలుస్తాము. మనకు డెబ్బై నాలుగు శాతం మాంసం, అరవై నాలుగు శాతం గుడ్లు కోళ్ల ఫారాల నుండి లభిస్తున్నాయండి. పౌల్ట్రీ ఫామ్ నుంచే డెబ్బై నాలుగు శాతం మాంసం లభిస్తుందండి. సిక్స్టీ ఫోర్ పర్సెంట్ గుడ్లు కూడా కోళ్ల ఫారం నుండే లభిస్తున్నాయండి. రెండు దశాబ్దాల రెండు దశాబ్దాల నుండి కోళ్ల పరిశ్రమ ఒక పెద్ద పరిశ్రమగా ఎదిగింది. మన దేశంలో సంవత్సరానికి నైంటీ మిలియన్ గుడ్లు ఉత్పత్తి అవుతున్నాయి. మన దేశంలో సంవత్సరానికి ఎన్ని మిలియన్ల గుడ్లు ఉత్పత్తి అవుతున్నాయండి? నైంటీ మిలియన్ల గుడ్లు ఉత్పత్తి అవుతున్నాయి. కోడ గుడ్ల ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచంలో మూడో స్థానాన్ని, మాంసం ఉత్పత్తిలో ఏడో స్థానాన్ని ఆక్రమించింది. ఇంపార్టెంట్ పాయింట్ అండి. కోడి గుడ్ల ఉత్పత్తిలో మూడో స్థానం, థర్డ్ ప్లేస్ అండి. మాంసం ఉత్పత్తిలో సెవెంత్ ప్లేస్ అండి. థర్డ్ ప్లేసు కోడిగుడ్డు ఉత్పత్తుల్లో, సెవెంత్ ప్లేస్ మాంసం ఉత్పత్తిలో అండి. మూడు వేల నుండి ఐదు వేల మిలియన్ కోల్ కిలోల మాంసం ఉత్పత్తి అవుతుంది. మూడు వేల నుండి ఐదు వేల కిలో మిలియన్ల కిలోల మాంసం ఉత్పత్తి అవుతుంది. ఇవన్నీ ఇంపార్టెంటేనండి. ఒక్కసారి మరోసారి అండి, నైంటీ మిలియన్ల గుడ్లు ఉత్పత్తి అవుతున్నాయండి. మూడు వేల నుండి ఐదు వేల మిలియన్ల కిలోల మాంసం ఉత్పత్తి అవుతుందండి సంవత్సరానికి. కోడి గుడ్ల ఉత్పత్తిలో థర్డ్ ప్లేస్లో ఉందండి. మాంసం ఉత్పత్తిలో సెవెంత్ ప్లేస్లో ఉందండి. కోళ్ళ పెంపక కేంద్రాలు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి గుడ్ల ఉత్పత్తికి, మరొకటి మాంసం ఉత్పత్తికి. సాధారణంగా కోళ్ళ పరిశ్రమలో బాయిలర్లను పెంచుతారు వీటి మాంసం కోసం. లేయర్లను గుడ్ల కోసం పెంచుతారండి. బాయిలర్లు మాంసం కోసం అండి, లేయర్లను గుడ్ల కోసం పెంచుతారండి. సహజంగా దేశీయ రకాలు పూర్తిగా పెరగడానికి ఐదు నుంచి ఆరు నెలలు పడుతుంది. ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. సహజంగా దేశీయ రకాలు పూర్తిగా పెరగడానికి మనకి ఎన్ని నెలలు పడుతుందండి? ఐదు నుంచి ఆరు నెలలు పడుతుందండి. కానీ బ్రాయిలర్ కోళ్ళు ఆరు నుంచి ఎనిమిది వారాల్లోనే పూర్తిగా పెరుగుతాయండి. బ్రాయిలర్ కోళ్ళు ఆరు నుంచి ఎనిమిది వారాల్లోనే పూర్తిగా పెరుగుతాయి. జన్యు మార్పిడి ద్వారా ఇలాంటి జాతులను ఉత్పత్తి చేస్తున్నారు. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. ఐదు ఆరు ఆరు ఎనిమిది, ఐదు ఆరు వచ్చినప్పుడు నెలలండి, ఆరు ఎనిమిది వచ్చినప్పుడు వారాలండి. ఐదు నుంచి ఆరు నెలల్లో పూర్తిగా పెరగడానికి సమయం పడుతుందండి. ఏంటి దేశీయ రకాలు, కానీ ఆరు నుంచి ఎనిమిది వారాల్లోనే పూర్తిగా పెరుగుతాయి. ఓకేనండి. ఏంటి పెరుగుతాయండి? బాయిలర్ కోళ్ళు.
ఇక్కడ న్యూ హ్యాంప్షైర్, ప్లా White Plymouth, Rhode Island Red, White Leghorn, Anoka మాంసాన్ని వచ్చే విదేశీ జాతులండి. హ్యాంప్షైర్ న్యూ హ్యాంప్షైర్ అనే ఐలాండ్ ఉందండి. కొత్తగా న్యూ హ్యాంప్షైర్ అనే ఐలాండ్ ఉందండి. ఐలాండ్ రోడ్డు రెడ్గా ఉంటాయండి. రోడ్ రోడ్డు రెడ్ రోడ్ వేశారండి. న్యూ హ్యాంప్షైర్ అనే ఐలాండ్లో రెడ్ రోడ్ వేశారండి. ఆ ఊరికి ఆ ఊరికి అనోక అనే విదేశీ మహిళ, వైట్ లెగ్ గల అనోక అనే విదేశీ మహిళ ఫైట్ పై వచ్చిందండి, ఫ్లైట్ పై వచ్చిందండి. ఓకేనండి. న్యూ హ్యాంప్షైర్ అనే ఐలాండ్లో న్యూ హ్యాంప్షైర్ అనే ఐలాండ్లో రెడ్ రోడ్ వేశారండి. న్యూ హ్యాంప్షైర్ అనే ఐలాండ్లో రెడ్ షోర్ వేశారు. తెల్ల కాళ్ళు గల, వైట్ లెగ్ గల అనోక, వైట్ లెగ్ గల అనోక అనే విదేశీ మహిళ, అనోక అనే విదేశీ మహిళ ఫ్లైట్పై వచ్చిందండి. ఫ్లైట్పై వచ్చింది. New Hampshire, Rhode Island Red, White Leghorn, Anoka, White Plymouth ఇవి విదేశీ జాతులు అండి. కొన్ని కేవలం గుడ్లు పొదగడానికి మాత్రమే వాడతారు. సాధారణంగా కోళ్ళు వాటి జీవితకాలంలో మూడు వందల నుండి మూడు వందల యాభై వరకు గుడ్లు పెడతాయండి. మూడు వందల నుండి మూడు వందల యాభై వరకు గుడ్లు పెడతాయండి. జన జీవితకాలంలో ఎన్ని గుడ్లు పెడతాయండి? మూడు వందల నుండి మూడు వందల యాభై గుడ్లు పెడతాయండి. కానీ ఇరవై ఒకటి నుండి డెబ్బై రెండు వారాల పాటు తగిన యాజమాన్య పద్ధతులు పాటించాలి. యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఇరవై ఒకటో వారం నుండి డెబ్బై రెండు వారాల వరకు అండి. ఇరవై ఒకటి వారాల నుండి డెబ్బై ఒక్క వారాలకు వీటి మధ్య తేడా ఎంత అండి? యాభై ఒకటి. కానీ ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇరవై ఒకటి నుండి డెబ్బై రెండు వారాల పాటు. కొన్ని రోజుల తర్వాత గుడ్లు పెట్టే శక్తి కోళ్ళలో తగ్గిపోతుంది. అందుకే చాలామంది బాయిలర్ కోళ్ళను పెంచడానికి ఇష్టపడతారు. ఎందుకు ఇష్టపడతారు? కొన్ని రోజుల తర్వాత గుడ్లు పెట్టే శక్తి కోల్పోవడం వల్ల. దేశీయ రకాలు పొదగడానికి చాలా అనుకూలంగా ఉంటాయి. ఆసిల్, కడక్నాథ్, చిత్తగాంగ్, బుస్రా మొదలైనవి స్వచ్ఛమైన దేశీయ రకాలు. ఓకేనండి. ఆసీను, బ్రూస్లీ ఇద్దరు కలిసి కడక్నాథ్లో చిత్తు కాగితాలు ఏరుకున్నారు. ఆసిల్ బ్రూస్లీ ఇద్దరు కలిసి, ఆసిన్ ఆసిన్ హీరోయిన్, బ్రూస్లీ హీరో గారు అండి. ఆసిన్ బ్రూస్లీ బ్రూస్లీ హీరో గారండి. ఆసిన్ బ్రూస్లీ కడక్నాథ్లో చిత్తు కాగితాలు ఏరుకున్నారండి. ఆసిల్ బ్రూస్లీ కడక్నాథ్లో చిత్తు కాగితాలు ఏరుకున్నారు. ఆసిల్, కడక్నాథ్, చిత్తగాంగ్, బుస్రా అండి. ఇవి దేశీయ రకాలండి. ఇంతకుముందుకు మనం ఏం చెప్పానంటే న్యూ హ్యాంప్షైర్లో అనే ఐలాండ్లో రోడ్డు రెడ్గా ఉన్నదండి. తెల్లని లెగ్ వైట్ లెగ్ గల అనోకా అనే విదేశీ మహిళ ఫ్లైట్లో వచ్చింది. వాటికి అవి గుర్తండి. ఇక్కడనేమో ఆసిన్ బుస్రా కడక్నాథ్లో చిత్తు కాగితాలు ఏరుకున్నారు. ఇవి దేశీయ రకాలండి. కానీ గుడ్లు పెట్టే శక్తి వీటికి చాలా తక్కువగా ఉంటుందండి. ఆసిల్ బెరస కోడి భారతీయ దేశీయ కోడి అండి. ఆసిల్ దీన్నే బెరస కోడి, రెండు పేర్లు వచ్చాయండి. ఆసిల్ బెరస కోడి భారతదేశ దేశీయ కోడి, ఇది ఇంపార్టెంట్ అండి. దీన్ని కోడి పందాల కొరకు పెంచుతారు. వీటిలో పోరాడతత్వం అధిక శక్తి ఉంటాయి. పోరాడతత్వం అధిక శక్తి ఉంటాయి. ఆసిల్ భారతీయ దేశీయ కోడి, దీన్ని కోడి పందాల కోసం పెంచుతారు. వీటిలో పోరాడతత్వం అధిక శక్తి ఉంటుందండి. కొన్ని పండుగల సమయంలో కోళ్ళ పందాలు నిర్వహిస్తారు. ఈ పందాలు నిర్వహించడం జంతువుల పట్ల క్రూరత్వాన్ని ప్రదర్శించడమే అవుతుందండి. మనం గుడ్లు మాంసం కొరకు కోళ్ళను పెంచుతాం. స్థానిక కోళ్ళు పెంపకందారులు రెండు రకాల కోళ్ళను పెంచుతారు, తెలుసుగా అండి. ఇంక్యుబేటర్ ఉపయోగించి అందులో గుడ్లను పొదిగించడం వల్ల అధిక మొత్తంలో కోడి పిల్లలు తయారవుతాయి. ఇంక్యుబేటర్ ద్వారా కోడి పిల్లలను తయారు చేస్తారండి. అంటే ఇంక్యుబేటర్లు ఏమవుతారండి, కోడిగుడ్డు పెరగడానికి కావాల్సిన ఉష్ణాన్ని ఉష్ణోగ్రతను ఉంటుందండి. గుడ్లు పొదడం గుడ్లను పొదిగించడం ఆసక్తికరమైన పని. గ్రామాల్లో పొదిగే కాలం రాగానే గంపల్లో గడ్డిపరిచి దాని మీద గుడ్లు ఉంచితే కోళ్ళు గుడ్లపై కూర్చొని గుడ్లు పొదుగుతాయండి. గ్రామాల్లో ఏమో గుడ్లపై గుడ్లుపై కోళ్ళను పొదిగించి పొదిగిస్తారండి. ఇంక్యుబేటర్లనేమో తగిన ఉష్ణోగ్రత కల్పించి కోడి గుడ్లను పొదుగుతారండి. ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇప్పుడు చెప్పే చెప్పారా, జనవరి ఏప్రిల్ నెల వరకు గుడ్లు ధరలు అధికంగా ఉంటాయి. ఎందుకు జనవరి నుంచి ఏప్రిల్ నెల వరకు గుడ్లు అధికంగా ధర ఉంటాయి? ఎందుకు ఆ కాలంలో గుడ్లు ఎక్కువ పొదడానికి ఉపయోగిస్తారండి. ఆ గుడ్లను ఎక్కువ పొదిగించడానికి ఉపయోగిస్తారు. ఈ కాలంలో పొదిగే రేటు ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఉండే ఉష్ణోగ్రత ఎంత ముప్పై నుంచి ముప్పై ఎనిమిది సెంటీగ్రేడ్లు ఉష్ణోగ్రత గుడ్లు పొదడానికి అనుకూలంగా ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి ఇవి. జనవరి ఏప్రిల్ నెలలో గుడ్లు ధరలు అధికంగా ఉంటాయి. ఈ కాలంలో గుడ్లు ఎక్కువ పోవడానికి కారణం ఏంటంటే పొదిగే రేటు ఎక్కువగా ఉంటుంది, ఉష్ణోగ్రత కూడా కరెక్ట్గా ఉంటుందండి. ఎంత ఎంత ఉంటుంది? ముప్పై నుంచి ముప్పై ఎనిమిది సెంటీగ్రేడ్స్ ఉంటుందండి.
పౌల్ట్రీ పరిశ్రమలో వెలువడే వ్యర్థ పదార్థాలను వ్యవసాయంలో ఎరువుగా ఉపయోగిస్తారు. గుడ్లు మంచి పోషక విలువను కలిగి ఉంటాయి. జాతీయ గుడ్డి సిసి జాతీయ గుడ్డు సమన్వయ కమిటీ. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఒక గుడ్డు తినాలండి. ఇది జాతీయ గుడ్డు సమన్వయ కమిటీ నినాదం. అన్ని పోషకాలతో అందరికీ చౌకగా సులభంగా లభించే ఏకైక ఆహార పదార్థం గుడ్డు మాత్రమే. మీకు తెలుసా? ఈము పక్షుల గురించి ఇచ్చారండి. ఈము ఆస్ట్రేలియాలో పుట్టిన ఎగరలేని పక్షి అండి. ఆస్ట్రేలియా ఈము ఆస్ట్రేలియా పక్షి అండి, ఎగరలేని పక్షి. కృష్ణ పక్షి తర్వాత ఇది అతిపెద్ద పక్షి. కృష్ణ పక్షి తర్వాత అతిపెద్ద పక్షి. ఈ పక్షి దాదాపు యాభై కిలోగ్రాముల బరువు ఉండి గంటకు నలభై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది. సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు అండి. యాభై అనేది కన్ఫామ్ ఫిగర్ ఆఫ్. యాభై కిలోగ్రాముల బరువు ఉంటుంది, దానికంటే పది తక్కువ అంటే గంటకు నలభై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది. ఇది రెండు కంపేర్ చేసుకొని గుర్తుపెట్టుకోండి. వందలో సగం, దానికంటే పది తక్కువ. ఈ మైండ్లో ఇది ఊహించుకుంటే ఈజీగా గుర్తుకుంటుందండి. యాభై కిలోగ్రాముల బరువు ఉండి గంటకు నలభై మైళ్ళ వేగంతో పరిగెడుతుంది. కోళ్ళ పెంపకంలాగా ఈము పక్షుల పెంపకం కూడా ఆర్థికంగా లాభదాయకమండి. ఆదిలాబాద్, మెదక్, నల్గొండ జిల్లాలో ఆదిలాబాద్, మెదక్, నల్గొండ జిల్లాలోను తెలంగాణలోని మరికొన్ని జిల్లాలోను ఈము పక్షుల పెంపకం మొదలుపెట్టారండి. ఆదిలాబాద్, మెదక్, నల్గొండ. వీటి మాంసం, గుడ్డు, పిల్లల చర్మం, తోలు, నూనె, ఈకలు వాణిజ్య విలువ కలిగినవి కాబట్టి వీటి కోసం పెంచుతారండి. వీటి మాంసం, గుడ్లు ఖరీదైనవి. ప్రస్తుతం మన రాష్ట్రంలో వీటికి మార్కెట్ సౌకర్యాలు సరిగా లేవండి.